అందరికీ నమస్కారాలు. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా అనంతపురం టవర్ క్లాక్ దగ్గర కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆనాడు చేనేతలు కష్టాలు చూసి వాళ్ళ సమస్యల గురించి వివరించాలని, తెలియపరచాలని, గుర్తింపు రావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహారులో చేనేతల దినోత్సవం ఖచ్చితంగా జరుపుకోవాలి, పండగలా చేసుకోవాలని చెప్పేసి ఆగస్టు ఏడున ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆనాడు నుంచి ఇప్పటి వరకు కూడా చేనేతలు గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఎంతో శ్రమించి మాకందరికీ కూడా చేనేతలకు కొంచెం కొంచెంగా విడతల విడతలుగా కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి చేనేతలకు చేసింది ఏమాత్రం లేదు. ఆయన కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలు మాత్రం చే చేనేత నేస్తామని చెప్పేసి వేశాడే కానీ చేనేతల గురించి పట్టించుకున్న పాపాన కూడా లేదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇప్పుడు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు సార్ కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళ ఇద్దరు సమక్షంలో కూడా చేనేతలకు కనీసం హ్యాండ్లూమ్ తరపున వచ్చేసి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే హ్యాండ్లూమ్ పవర్ లూమ్స్ పరంగా కూడా ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇంకా చేనేతలకు చాలా సహాయం చేయాలని చెప్పేసి మేము కూడా మీ ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా ఆయన మనకు చేనేతలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ముడి సరుకులు కావచ్చు, విపరీతమైన రేట్లు పెరిగి మాకు సబ్సిడీగా ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా మగ్గాలు తయారు చేసే విధానంలో కూడా సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ మా చేనేతలకు ఇవ్వాలని, ఆదుకోవాలని మన చంద్రబాబు నాయుడు సార్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే రైతులకి ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇన్సూరెన్స్ సబ్సిడీ కావచ్చు, లేదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదా డ్రిప్ ఇరిగేషన్లో కూడా నైంటీ పర్సెంట్ ప్రకారము రైతులకు ఇచ్చాడు. అదేవిధంగా మాకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేనేతలు ఆదుకోని సబ్సిడీ ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేతన్నలకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు బీసీల ముద్దుబిడ్డ అయినటువంటి సబితమ్మ గారు రాష్ట్రంలో చీరాల పట్టణంలో పెద్ద ఎత్తున కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే అనంతపురం స్థానిక శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న సారథ్యంలో స్థానిక టవర్ క్లాక్ దగ్గర మరి హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర కూడా చేనేతలందరూ కూడా పెద్ద ఎత్తున జాతీయ జాతీయ చేనేత దినోత్సవాన్ని బ్రహ్మాండంగా అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. చేనేతల పక్షపాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈనాడు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి కూటమిగా ఏర్పడి చేనేత జీవితాల్లో వెలుగులు నింపాలనేటువంటి సంకల్పంతో మరి నేతన్నల మీద, నేత మీద ఆధారపడినటువంటి కుటుంబాలకు ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటును కూడా అందజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో వరాల జల్లులు కూడా కురిపించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం రెండు గంటలకు మరి చీరాలలో కూడా పెద్ద ఎత్తున చేనేత రంగం మీద ఆధారపడినటువంటి వారికి వరాలు కూడా కురిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకు నేతన్నలందరూ కూడా, చేనేత కులాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అనంతపురం నగరంలో మరి స్థానికంగా మరి నేత మీద ఆధారపడినటువంటి కులాలు అతి దగ్గరలోనే సిండికేట్ నగర్లో కూడా పెద్దలందరినీ కూడా పెద్ద ఎత్తున జింకా సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో కూడా సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మరి చేనేతల పక్షపాతైన నారా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతగా ఉంటామని చెప్పి తెలియజేసినందుకు నేతన్నలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉన్నది.